వెంకటగిరి తహసీల్దారు మైత్రేయ తన కార్యాలయం నందు ఆర్ఐ, విఆర్ఓ, రేషన్ డీలర్లతో సమావేశం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్ఓ మైత్రేయ మాట్లాడుతూ జూన్ నెల నుండి చౌక దుకాణాలకు పేదవారికి కిరోసిన్ సరఫరా నిలిపివేస్తున్నట్లు తెలియజేశారు. వెంకటగిరి మండలంను పొగరహితంగా మార్చేందుకు గ్యాస్ కనెక్షన్లు లేనివారు తప్పనిసరిగా దీపం పథకం ద్వారా దరఖాస్తు చేసుకోవాలని, అందుకు రుసుము 1000 రూపాయలు చెల్లిస్తే గ్యాస్ కనెక్షన్లు ఇస్తారని, ఇది ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని ఎంఆర్ఓ మైత్రేయ తెలిపారు. నేడు వెంకటగిరి స్థానిక విశ్వోదయ కాలేజీ క్రీడా మైదానమునందు గునకాల లక్ష్మీ ప్రసన్న చారిటబుల్ ట్రస్ట్ సౌజన్యంతో cricket tournament Venkatagiri Yuvasena working class cricket league మ్యాచ్లు జరుగుతున్నాయి. ఈ క్రికెట్ లీగ్ మ్యాచ్లకు లాంఛనంగా మున్సిపల్ చైర్పర్సన్ దొంతు శారదా బాలకృష్ణలు, మున్సిపల్ కమిషనర్ నరేంద్ర కుమార్లు పాల్గొన్నారు. ఈ టోర్నమెంటులో ఎప్పుడూ ఉరుకులు పరుగులు తీసే police battalion, postal, photo studio, government teachers, private teachers, municipality software, garments, green tech, irrigation, railways, APS PDCL, BEL Mannavaram, bankers, print and electronic media మొత్తం 16 జట్లు పాల్గొన్నాయి.
ఈరోజు మన్నవరం టీంకి, మున్సిపాలిటీ టీంకి ఈ గునకల ట్రస్ట్ వాళ్ళు కండక్ట్ చేస్తున్నటువంటి క్రికెట్ మ్యాచ్లో మున్సిపాలిటీ టీం విన్ అయింది. ఈ సందర్భంగా మా విజయాన్ని తెలియజేస్తున్నాం.
గునకల లక్ష్మీ ప్రసన్న చారిటబుల్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో యువసేన ఆర్గనైజేషన్ కండక్ట్ చేస్తుంది. మొత్తం ఈ టోర్నమెంట్లో 16 శాఖలు ఇందులో పార్టిసిపేట్ చేస్తున్నాయి. ఇవాళ ఫస్ట్ మ్యాచ్ జరిగింది. First match Mannavaram versus municipality team మధ్య జరిగింది. మున్సిపాలిటీ టీం వాళ్ళు విన్ అయ్యారు. ఆ టీంలో పవన్ అత్యధికంగా 30 రన్స్ కొట్టి మ్యాన్ ఆఫ్ the మ్యాచ్గా నిలిచాడు. రేపటికి మ్యాచ్లు ఫినిష్ అయిపోతాయి.